శృంగార బావి యొక్క రహస్యం మీకు తెలుసా? కాకతీయుల పేరు చెప్పగానే ముందుగా గుర్తుకొచ్చేది ఓరుగల్లు నగరం, ఆ తర్వాత రామప్ప దేవాలయం, 1000 స్తంభాల గుడి, warangal ఖిల్లా. ఈ చారిత్రక స్థలాలు నిత్యం సందర్శకులతో కళకళలాడుతూ ఉంటాయి. ఇవన్నీ ఆనాటి పాలకుల వైభవాన్ని చాటి చెబుతున్నాయి. కాకతీయుల చరిత్ర అంటే కేవలం గుళ్ళు, గోపురాలు, అపురూపమైన శిల్ప సంపద మాత్రమే కాదు, అబ్బురపరిచే ఇంజనీరింగ్ నైపుణ్యాలు కూడా కాకతీయుల సొంతం. బాహ్య ప్రపంచానికి కూడా తెలియని ఈ అంతస్తుల బావి రహస్యమేమిటో తెలుసుకుందాం. బాహ్య ప్రపంచానికి తెలియని బావి warangal జిల్లాలో వెలుగు చూడని కాకతీయుల కాలం నాటి ఎన్నో కట్టడాలు అడుగున కనిపిస్తున్నాయి. ఇందులో బాహ్య ప్రపంచానికి తెలియని రహస్యాలు ఎన్నో దాగి ఉన్నాయి. రాణి రుద్రమదేవి స్నానమాడిన బావి నేటి తరానికి తెలియకుండా క్రమంగా కనుమరుగైపోతున్నాయి. ఇందులో ప్రముఖంగా చెప్పుకోవాల్సిన ఇంజనీరింగ్ నైపుణ్యమే శృంగార బావి. టైం మిషన్లో వెలుగొందుతున్న ఫీలింగ్. ఈ బావిని 3 అంతస్తులుగా నిర్మించారు. శృంగార బావిలోనికి దిగి చూస్తే టైం మిషన్లో వెళుతున్న ఫీలింగ్ కలుగుతుంది. ఈ బావి ప్రత్యేకత ఏంటంటారా? రాణి రుద్రమాదేవి సహా ఎందరో రాజులు రాణులు ఇక్కడ స్నానమాచరించేవారు. సొరంగ మార్గం శృంగార బావి నుండి నేరుగా 1000 స్తంభాల గుడికి సొరంగ మార్గం కూడా ఉండేది. కాకతీయులు 360 బావులు నిర్మించారని ప్రతీతి. అందులో ఈ అంతస్తుల బావి ఒకటి. బావి ప్రత్యేకత ఏంటంటే ఈ బావిలో ఒక సొరంగ మార్గం ఉంటుందట. అయితే 1000 స్తంభాల గుడిలో ఉన్న నీరు స్నానమాచరించుటకు నిషిద్ధం. ఈ నీరు కేవలం శివునికి అభిషేకం చేయడానికి మాత్రమే వాడాలి. అందువలన ఇక్కడ స్నానం చేసి సొరంగ మార్గం ద్వారా 1000 స్తంభాల గుడికి వెళ్లి అక్కడ అర్చన చేసుకుని వచ్చేవారని చెప్తారు. శృంగార బావి ప్రత్యేకత 3 అంతస్తులుగా నిర్మించారు. ఈ బావిలో శత్రువులు ప్రవేశిస్తే క్రింది అంతస్తులో ఉన్నవారు వెంటనే పసిగట్టవచ్చును. శత్రువుల జాడ వెంటనే తెలుస్తుంది. కాకతీయులు కేవలం స్నానమాచరించుకొనుటకు ఉపయోగించిన బావి ఇది. ఇందులో 3 అంతస్తులున్నాయి. మొదటి అంతస్తులో 9 పిల్లర్లు, రెండవ అంతస్తులో 4 పిల్లర్లు, మూడవ అంతస్తులో 2 పిల్లర్లతోటి ఈ బావి నిర్మింపబడింది. ఈ బావి యొక్క ప్రత్యేకత ఏంటంటే ఇందులో రాచరికపు స్త్రీలు స్నానం చేస్తున్నప్పుడు ఎవరైనా వేరే వ్యక్తులు వచ్చినప్పుడు పైన రాగానే వాళ్ల యొక్క నీడ క్రింద నీళ్లలో వారి ప్రతిబింబం కనబడేది. అలా వారు ఏ అంతస్తులో ఉన్నా కూడా వారి ప్రతిబింబం నీటిలో కనబడేది. ఈ కట్టడం భౌతిక శాస్త్రానికి సంబంధించిన అద్భుత కట్టడం. ఈ బావి ఎంత ఎండాకాలమైనా కూడా ఏ రోజు ఎండిపోలేదు. శృంగార బావిలో నీరు వర్షాభావ పరిస్థితులు, కరువు రోజుల్లో కూడా ఎండిపోకుండా ఇంకిపోకుండా ఉండడం అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. ఇక్కడ గల 3 అంతస్తుల్లో 20 గదులు ఉంటాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.